T B R news కి స్వాగతం. జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ మీడియాతో మాట్లాడుతూ జనసేన పార్టీలో చేరిన నాటి నుండి జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ప్రచారం నిర్వహించి అనేక మందిని జనసేన పార్టీలోకి స్వాగతించామన్నారు. జనసేన సిద్ధాంతాలు నచ్చి భారీ సంఖ్యలో యువత జనసేనలో చేరారన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా జగ్గంపేట, గండపల్లి, కిర్లంపూడి, గోకవరం మండలాల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహించి కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ, కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించామన్నారు. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం జనసేన నాయకులు, కార్యకర్తలు గట్టిగా కష్టపడ్డారన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లా వచ్చి పిఠాపురంలో పోటీ చేయడం వల్ల చుట్టుపక్కల జిల్లాలో కూడా మంచి స్పందన వచ్చిందన్నారు. జిల్లా నుండి పోటీ చేయడం వల్ల కూటమి అభ్యర్థుల గెలుపు తథ్యమన్నారు. రేపు ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలాగా ఓటర్లంతా ఓటు హక్కు వినియోగించుకునేలాగా జనసేన నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలన్నారు. బయటకు రాలేని ఓటర్లను దగ్గరుండి జన సైనికులు పోలింగ్ బూత్లకు చేర్చి ఓట్లు వేయించాలన్నారు. జగ్గంపేట కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూను సైకిల్ గుర్తుపై, కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని రమేష్ కోరారు.
వాయిస్.
ఒక నిమిషం ఉండండి ఒకసారి. అందరికీ నమస్కారం. చూడండి, రెడీ.
నడుస్తుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము జగ్గంపేట నియోజకవర్గంలో గత యాభై రోజుల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు సమక్షంలో ఏ రోజైతే జాయిన్ అయ్యామో ఆ రోజు నుంచి నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం చేసి చాలా ఒక బలమైన జన సైనికులను తయారు చేసి ఈరోజు కాన్స్టిట్యున్సీలో మా ఉమ్మడి అభ్యర్థి అయిన జ్యోతుల నెహ్రూ గారిని, అలాగే మా ఉదయ్ శ్రీనివాస్ గారిని ఎంపీ అభ్యర్థిని గెలిపించడానికి మా వంతు ప్రయత్నం, మా జన సైనికుల వంతు ప్రయత్నం చాలా గట్టిగా చేశాం. అలాగే ఈరోజు కూటమి పవన్ కళ్యాణ్ గారు ఒక ఈరోజు మా జిల్లా వచ్చి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం వల్ల ఈరోజు మా జిల్లాలో ఉన్న, అంటే కాకినాడ జిల్లా, రాజమండ్రి జిల్లా, అమలాపురం జిల్లా ఒక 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 విధమైన మంచి స్పందన వచ్చి ఈరోజు రాష్ట్రంలోనే అందరికంటా కూడా మా జిల్లాలో విపరీతమైన స్పందన వచ్చి, అలాగే రాష్ట్రంలో కూడా మంచి స్పందన వచ్చి ఈరోజు అందరూ అందరు అభ్యర్థులు గెలడానికి తోడ్పడింది.
బ్రాంచెస్.
అలాగే పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ల వల్ల ఈరోజు స్టేట్ అంతా మోటివేట్ అయ్యి ఈరోజు కూటానికి మంచి విజయం చేకూరడానికి తయారయ్యి ఉంది. అలాగే మా నియోజకవర్గ ప్రజలందరికీ రేపు ఎలక్షను రేపు ఎలక్షన్ కాబట్టి అందరూ కూడా జన సైనికులు అందరూ బయటకు వచ్చి అన్ని ఓట్లు బయటకు తీసుకొచ్చి దగ్గరుండి ఓట్లు వేయించవలసిందిగా జగ్గంపేట నియోజకవర్గ జనసేన కార్యకర్తలకి, ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి.
రేపు రేపు.
ఈరోజు మనం ఐదేళ్లుగా మోసపోయి ఉన్నాం. రేపు మీరందరూ వచ్చి ఓట్లు వేసి ఈ ప్రభుత్వాన్ని గద్దెదింపి మన ఉమ్మడి కూటమైన జ్యోతుల నెహ్రూ గారిని, ఉదయ్ శ్రీనివాస్ గారిని గెలిపించుకోవాలని కోరుతున్నాం. నమస్కారం.